నమస్తే, నేను మీ రుద్ర. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా గోనెగండ్ల tdp మండల నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మిగనూరు ఎన్డీఏ కూటమి అభ్యర్థి డాక్టర్ బీవీ జయనాగేశ్వరరెడ్డి అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. మండలంలోని tdp నాయకులు, కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ చారిత్రాత్మక విజయం సాధించడం గొప్ప విషయమని, 5 ఏళ్ల అవినీతి అక్రమాల ప్రభుత్వానికి, అవినీతి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దిమ్మ తిరిగే తీర్పుని ప్రజలు ఇచ్చారని, నేటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేకుండా పరిపాలన సాగించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కోలుకోలేని విధంగా ప్రజలు గుణపాఠం చెప్పడం ఆయన అసమర్థత పాలనకు ఓ నిదర్శనమని అన్నారు. అనంతరం tdp నాయకులు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో tdp నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నిన్న జరిగిన ఎలక్షన్ కౌంటింగ్లో మా జయనాగేశ్వర రెడ్డి సార్ గారిని అత్యధికంగా మెజార్టీ ఇచ్చిన మండల నాయకులకు, ప్రజలకు, అదేవిధంగా ప్రతి ఓటరుకి ఈ సందర్భంగా మేము వాళ్ళకి నమస్కరించి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఈ 5 ఏళ్ళు ఒక రాక్షస పాలన మనము చవి చూడడం జరిగింది. ప్రతి వర్గము, ఈ వర్గం అనకుండా ప్రతి ఒక్కరు వర్గము ఈ వైసీపీ పాలనలో విసిగి వేసారి భారీ మెజార్టీతో ప్రతి ఒక్క నాయకుడిని, తెలుగుదేశం నాయకుల్ని గెలిపించడం అనేది. కాబట్టి ఒక రావణుని ఏ విధంగా సంహరించినారో ఆ విధంగా ప్రజలు మన ఆంధ్రప్రదేశ్ రావణుడైన జగన్మోహన్ రెడ్డిని పారదోలడమే జరిగినది. కాబట్టి ఈరోజు మా మండలం తరఫున, మండల నాయకుల తరఫున, tdp నాయకుల తరఫున మేము ప్రతి ఒక్క ఓటర్కి ఈ ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలుపుతుంటాము. నా పేరు నజీర్ సాహెబ్, మండల కన్వీనర్, గోనెగండ్ల.
24 మేలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నిన్నటి రోజున కౌంటింగ్ జరిగినది. అందులో వైసీపీని ధీటుగా తుదముట్టించి తెలుగుదేశం పార్టీకి అత్యంత ఘన విజయాన్ని కలిగించినటువంటి రాష్ట్ర ప్రజానీకానికి, ముఖ్యంగా మా నియోజకవర్గంలో బీవీ జయనాగేశ్వరరెడ్డి గారికి సీటు రాదని కొన్ని రోజులు ఇబ్బంది పెట్టారు. తర్వాత సీటు సంపాదించుకున్న తర్వాత ఆయనేమి గెలుస్తారులే అని చెప్పి కొన్ని రోజులు ఇబ్బంది పెట్టారు. దీనికి అంతటికీ ప్రజలే సమాధానం చెప్తారు. ఆయన కృషి, ఆయన పట్టుదలే పూర్తిగా చివరి వరకు అతన్ని విజయ పంతాల్లో నడుపుతుందని చెప్పి మేము ఎదురు చూడడం జరిగినది. నిన్న జరిగిన కౌంటింగ్లో భారీ మెజార్టీతో ఆయనను గెలిపించినందుకు, అదేవిధంగా రాష్ట్ర ప్రజానీకానికి నారా చంద్రబాబు నాయుడికి ఇంతమంది ఎమ్మెల్యేలని గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మా నియోజకవర్గంలో కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకునికి, ప్రతి ఒక్కరికి అసలు ప్రజల్లో ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు ప్రతి ఇంటిని గడపని తొక్కి వారి దగ్గర ఓటుని అర్థించినటువంటి ప్రతి నాయకునికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఈ సందర్భంగా నేను అయినటువంటి జయనాగేశ్వరరెడ్డి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి జయనాగేశ్వరరెడ్డికి ప్రత్యేక ధన్యవాదం, శుభాకాంక్షలు తెలుపుకుంటూ మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన గెలుపుని, ఆయన కృషిని గుర్తించి ఆయనకి మంత్రి పదవి ఇస్తారని చెప్పి అందరి ఆశను ఆయన నా ద్వారా తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. చంద్రశేఖర్ గోనెగండ్ల.
ఎన్నికల్లో ఈరోజు ఒక అహంకారిని తుదిముట్టించిన రాష్ట్ర ప్రజలకి మా యొక్క ధన్యవాదములు. అప్పటి నుండి కానీ ప్రజల్లో ఏముండదంటే ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వచ్చింది, ఎప్పుడెప్పుడు ఎలక్షన్ ఎదురు చూసుకుంటున్నారు. మొన్న జరిగిన ఎలక్షన్లో ఒక అహంకారికి అహంకారాన్ని అన్నగొట్టిన ఘనత ఒక రాష్ట్ర ప్రజలకి జరిగింది. ఇన్ని సంవత్సరాల నుండి 1983 నుండి చంద్రబాబు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి కనీసం అయితే 16 మంది ముఖ్యమంత్రులు మారిన ఇటువంటి షార్టిస్ట్ ముఖ్యమంత్రిని మేము ఇప్పుడే చూస్తున్నాం. మేము కానీ అప్పుడు 83 నుండి కానీ పార్టీలోనే ఉండం. ఇటువంటి ముఖ్యమంత్రులు పెద్ద పెద్ద మేధావులు పోయినారు. ఈయన ఎంత కోన్ఫుచ్చ కొంగని ఖానాయుడు. ఈరోజు ఏ విధంగా జరిగింది ప్రజల తీర్పు ఒక్కసారి అర్థం చేసుకుంటున్నా. ఈరోజు ఒక నాయకుడిని సీనియర్ అంటే 75 ఏళ్ళ మనిషిని పట్టుకొని ఒక పనికి మాల ఎమ్మెల్యేలు మాట్లాడితే ఆయన అసెంబ్లీలో ఎక్కిరించుకుంటా నక్కుంటా ఎక్కిరించి శాస్త్రులు ఉండే. ఎందుకంటే అది జనాలు తెలుసుకున్నారు. <clears throat> 75 ఏళ్ళ ముసలోనికి ఈరోజు 53 రోజులు అనవసరమైన కేసుల్లో ఇరికిచ్చి ఆయన 53 రోజులు జైల్లో పెట్టినారు. కాబట్టి వల్ల ప్రజలకు తెలిసింది. ఈరోజు నువ్వు దొంగ, మిగతా వాళ్ళని దొంగ అనడం అది పద్ధతి కాదు. నీ మీద ఉండేది 33 కేసులు ఉన్నాయి. చెప్పు, ఒక్కసారి ఆలస్యం చేసుకో. ఈరోజు ప్రజలు తిరిగిపోయింది. పనికి మాలనాడు వాడు నాని ఒకడు ఉన్నాడు, పనికి మాలనాడు అది ఒక రోజు అంట, అది పనికి మాలది, ఇంకా పనికి మాలది. అది క్లబ్లో డ్యాన్స్ ఆడేది కదా మాట్లాడేది. ఇటువంటి వాళ్ళల్లో నువ్వు ఇట్లా తొత్తు వాడు జోగి రమేష్ వాడు, వాడు జోగోడు ఒకడు, ఇట్లాంటి వాళ్ళని అడ్డం పెట్టుకుని నువ్వు నాశనం చేసి సర్వనాశనం చేసి ప్రజల్ని. ఒక్కసారి ఆలోచన చేయి. ఇటువంటి అహంకారం పనికి రాదు. పనికి మాలిన అవుట్ల మీద నీ బొమ్మలు పెట్టుకోవడము, నంబరాల మీద నీ బొమ్మలు, ల్యాండ్ టైటిల్ అంట, ఇవల్ల నీ అప్ప జాగిరా ఇది. మీ తాత మా తాత పుట్టినా, మా తాత మీ తాతకు పుట్టినా. ఈరోజు నువ్వు లైన్ టైటిల్ తేవడం ఏం, నువ్వు ఏ లెక్కల్లో పెడుతున్నావు నువ్వు అర్థం చేసుకో కొద్దిగా. కాబట్టి ఈ అహంకారాన్ని అయిపో నువ్వు నీ జీవితం లాస్ట్, ఇదే ఫస్ట్ ఎలక్షన్, ఇదే లాస్ట్ ఎలక్షన్, ఒక్కసారి ఆలోచన చేసుకో. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మా మండల ప్రజలకు, మన తాలూకా ప్రజలకు, రాష్ట్ర ప్రజలు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు.
రోజు చాలా పర్వదినము.
గతంలో తెలుగుదేశం పార్టీ స్థాపించిన నందమూరి తారక రామారావు 9 నెలల కాలంలోనే 56 ఏళ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ని తుత్తునియలు చేసినాడు. ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు ఆ 56 సంవత్సరాలంతా బాధ పెట్టినాడు జగను. ఈ 5 సంవత్సరాల్లో ప్రజల్ని చాలా విసిగి వేసారిపోయినారు ప్రజలు. అందుకే ఎప్పుడు వస్తుందా ఎలక్షన్ అన్నంత ఎదురు చూసినారు. మేము దానికి తగ్గట్టుగా మేము ప్రజల దగ్గర పోయి చంద్రబాబు ఇచ్చే స్కీములు క్లియర్గా తెలియజేయడం జరిగింది. అందరూ సంతోషపూర్వకంగా జయనాగేశ్వర రెడ్డికి రాష్ట్రం మొత్తం మీద మా తెలుగుదేశం mla అభ్యర్థులు అందరికీ మంచి మెజార్టీ ఇచ్చినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, మా ఎమ్మిగనూరు ప్రజలకు, గోనెగండ్ల మండల తెలుగుదేశం పార్టీ లీడర్లకు, ప్రజలకు అందరికీ నా యొక్క ధన్యవాదములు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను. ఎన్వి రామాంజనేయులు, గోనెగండ్ల.
నిన్న జరిగిన ఎన్నికల్లో గోనెగండ్ల మండలమైతేనేమి, నందవరం మండలైతేనేమి, మరి ఎమ్మిగనూరు టౌన్ అయితేనేమి, అందరూ కూడా కార్యకర్తలు కష్టిగా కష్టపడినందుకు దేవుని దయ వలన మాకు ఫలితం దక్కింది. ఎందుకంటే పోయిన ప్రభుత్వం రాక్షస పాలన, దీని నుంచి విముక్తి కలగాలంటే ఒకరిద్దరిది అయ్యేది కాదు. ఇది ప్రజలు పార్టీలకు అతీతంగా అందరూ ఏకమై ఓట్లేసినందుకు ఈ రాక్షస పాలన దూరమైపోయిందని సభాముఖంగా తెలియజేస్తున్నా. నా పేరు రంగముని, మాజీ సర్పంచ్ గోనెగండ్ల.
గోనెగండ్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అలాగే బీజేపీ జనసేన నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి mla అభ్యర్థి బీవీ జయనాగేశ్వరరెడ్డి గారు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో 15,863 మెజార్టీతో గెలిచి ఈరోజు మన గోనెగండ్ల తరపున కూడా దాదాపుగా గోనెగండ్ల మండలం నుంచి 3,500 మెజారిటీ, అలాగే గోనెగండ్ల టౌన్ నుంచి 1,827 మెజార్టీతో ఈరోజు గెలిపించి ఈరోజు భారీ ఎత్తున ఆయనను అసెంబ్లీకి పంపించడం జరిగింది. అలాగే తండ్రికి తగ్గ తనయుడుగా ఆయన గతంలోనే ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని కొత్తగా కలిసినటువంటి గోనెగండ్ల మండలాన్ని చాలా అభివృద్ధి దిశగా తీసుకున్నటువంటి వ్యక్తి బీవీ జయనాగేశ్వర రెడ్డి గారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఆయన ఎమ్మెల్యేగా మా గోనెగండ్ల మండలాన్ని సువర్ణ అధ్యాయంగా లిఖించేందుకు అభివృద్ధి బాటలు నడిపించే దిశగా, అలాగే ఆయన మంత్రి పదవిని కూడా దయచేసి దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర tdp పార్టీ నాయకులందరూ కూడా ఆయనకు మంత్రి పదవి కూడా ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. నా పేరు రంగస్వామి నాయుడు, తెలుగు యువత మండల అధ్యక్షుడిని.
మొన్న 13వ తారీఖు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మా తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థి, ఎమ్మిగనూరు నియోజకవర్గ అభ్యర్థి బీవీ జయనాగేశ్వర రెడ్డి నెల రోజుల పాటు శ్రమించిన ఫలితము మాకు దక్కింది. మండలంలోని నాయకులు, కార్యకర్తలు కష్టపడిన నెల రోజులు కష్టపడినందుకు, అవిరామంగా కష్టపడినందుకు మాకు ఫలితం దక్కింది. మంచి మెజార్టీతో మా తెలుగుదేశం పార్టీ నాయకుడు బీవీ జయనాగేశ్వర రెడ్డి గారిని మెజార్టీతో గెలిపించినందుకు మా యొక్క ధన్యవాదాలు. ప్రజలు ఈ కష్టించి ఫలించి మామూలుగా మా 5 ఏళ్ళు జగన్ పాలనలో విసిగిపోయినారు. వాళ్ళు కసితో వేసిన ఓట్లే ఈరోజు మా ఫలితము. ఈ విధంగా ప్రజలు కసితో వేసి మా జయనాగేశ్వర రెడ్డి గారి సార్ని అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు వారందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ విరమించుకుంటున్నాను. నా పేరు ఎన్వి శ్రీధర్ నాయుడు, మండల అధికార ప్రతినిధి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.